హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం రాబోతుంది. మనకు గ్రహణాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అక్టోబర్ 2న వచ్చే గ్రహణం ఈ సంవత్సరంలో వచ్చే రెండవ సూర్యగ్రహణం మరియు ఆఖరి గ్రహణం. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా, ఇది ఎన్ని సంవత్సరాలకు వస్తుంది, ఏ సమయంలో ఏర్పడుతుంది, ఈ గ్రహణం వలన ఎటువంటి విపత్తులు జరుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. గ్రహణాలను అశుభ సూచకంగా భావించేవారు. అకస్మాత్తుగా సూర్యుడు ఆకాశం నుండి మాయమై పగటిపూటే చీకట్లు కమ్ముకోవటం వలన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యేవారు. ఆ సమయంలో ప్రజలు చిత్ర విచిత్రంగా ప్రవర్తించేవారు. మానసికంగా ఇబ్బందులు పడటం వలన గ్రహణ సమయంలో నియమాలను మన పెద్దలు పెట్టారు. ఇంకా ఇబ్బందులు పడటం వలన గ్రహణ సమయంలో నియమాలను మన పెద్దలు పెట్టారు. సూర్యగ్రహణం అంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనబడకుండా పోవటం వలన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఎప్పుడూ కూడా అమావాస్య రోజు మాత్రమే ఇది సంభవిస్తుంది. సూర్యగ్రహణాలు మొత్తం 4 రకాలు. మొదటిది సూర్యగ్రహణం. చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేయటం వలన ఇది ఏర్పడుతుంది. కనిపించే సూర్యుడు చంద్రుడి ఛాయ వలన ఒక సన్నటి అంచు వలె కనిపిస్తాడు. ఏదైనా సమయంలో సంపూర్ణ సూర్యగ్రహణం భూమి మీద ఒక ప్రదేశంలో వారికి మాత్రమే కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం అంటే సూర్యుడు చంద్రుడు ఒకే సరళ రేఖపై వస్తారు. కానీ సూర్యుడి కంటే చంద్రుడి పరిమాణం చిన్నదిగా ఉండటం వలన చంద్రుని చుట్టూ సూర్యుడు ఒక ప్రకాశవంతమైన ఉంగరం వలె కనిపిస్తాడు. అందుకే దీన్ని అంగుళాయిక సూర్యగ్రహణం అంటే రింగ్ సోలార్ ఎక్లిప్స్ అంటారు. దీనినే సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఇక మూడవ రకం సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం లేదా పార్షియల్ సోలార్ ఎక్లిప్స్. పాక్షిక సూర్యగ్రహణం అంటే సూర్యచంద్రులు ఒకే రేఖపై ఉండరు. చంద్రుడు సూర్యుడిని పాక్షికంగానే అడ్డుకుంటాడు. అప్పుడు ఏర్పడే గ్రహణాన్ని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం భూమి మీద చాలా భాగాలు కనిపిస్తుంది. అంటే సూర్యగ్రహణం ఈ సంకన సూర్యగ్రహణం అంటే సంపూర్ణ మరియు అంగిక సూర్యగ్రహణాలకు మధ్యస్థ ఉంటుంది. ఈ శంకర సూర్యగ్రహణం భూమిపై కొన్ని ప్రదేశాల్లో సంపూర్ణ సూర్యగ్రహణంగా, మరికొన్ని ప్రదేశాల్లో పాక్షికంగా కనిపిస్తుంది. అందుకే దీన్ని శంకర సూర్యగ్రహణం అంటారు. ఈ శంకర గ్రహణాలు చాలా అరుదుగా సంభవిస్తాయి. అక్టోబర్ అంగోళీయక సూర్యగ్రహణం ఇది ప్రపంచంలో చాలా చోట్ల కనిపిస్తుంది. కానీ మన భారతదేశంలో మాత్రం కనిపించదు. గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలామంది జ్యోతిష్యులు ఎప్పుడు ఎలాంటి గ్రహణాలు ఏర్పడతాయి, ఆ గ్రహణాల తర్వాత ఎలాంటి విపత్తులు వస్తాయి అనే విషయం నోట్ చేసి పెట్టుకుంటారు. అయితే అక్టోబర్ 2న సూర్యగ్రహణం రాబోతుంది కదా, సేమ్ ఇలాంటి గ్రహణమే 60 సంవత్సరాల క్రితం వచ్చిందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. దీనినే రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తూ ఉంటారు. వేల సంవత్సరాల క్రితం ఇది వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. మనకు ఎప్పుడు సూర్యగ్రహణాలు వచ్చినా పాక్షికంగా వస్తాయి లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయి. కానీ కంగ్రాట్ సూర్యగ్రహణాలు చాలా చాలా అరుదుగా వస్తాయి. అంటే సూర్యుడిని చంద్రుడు అడ్డుకుంటాడు, కానీ పూర్తిగా అడ్డుకోడు. దాన్ని కూడా చుట్టూ అగ్నిగోళంలాగా రింగ్ లాగా కనిపిస్తుంది, ఎర్రటి రింగ్ లాగా కనిపిస్తూ ఉంది. అందుకే దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. ఇది మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది. ఈ గ్రహణం తర్వాతే మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తుని తీసుకువస్తుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడటం ప్రపంచానికి కీడును తీసుకువస్తుంది. ప్రపంచ యుద్ధాలు జరుగుతాయి. ఈ విషయాన్ని పురాణాల్లో, ఋగ్వేదాల్లో కూడా చెప్పారు. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుందని ఋగ్వేదం చెప్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. అత్యంత శ్రేష్టమైన అమావాస్య మహాలయ అమావాస్య అని స్వయంగా కృష్ణుడు చెప్పాడు. ఒకసారి అర్జునుడు, కృష్ణ, 15 తిథుల్లో ఏ తిథి శ్రేష్టమైనది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, మొత్తం 365 రోజులు శ్రేష్టమైనవి అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ, అలా కాదు కృష్ణ, తిథులకు ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన 15 తిథుల గురించి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున, అన్నింటిలోకల్లా కూడా బలిపాడ్యమి శ్రేష్టమైనది. తృతీయ తిథుల్లో అక్షయ తృతీయ శ్రేష్టమైనది. చవితి తిథుల్లో వినాయక చవితి శ్రేష్టమైనది. పంచమి తిథుల్లో వసంత పంచమి గొప్పది. షష్ఠి తిథుల్లో సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైనది. సప్తమి తిథుల్లో రథసప్తమి, భానుసప్తమి శ్రేష్టమైనవి. కృష్ణాష్టమి తిథుల్లో శ్రీరామనవమి శ్రేష్టమైనది. దశమి తిథుల్లో విజయదశమి శ్రేష్టమైనది. ఏకాదశిలో వామన ద్వాదశి శ్రేష్టమైనది.
చతుర్దశుల్లో నరక చతుర్దశి శ్రేష్టమైనది. అమావాస్య అన్నింటిలో కూడా ఈ అమావాస్య శ్రేష్టమైనది. కార్తీక పౌర్ణమి చేసే పౌర్ణమి శ్రేష్టమైనది అని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. కాబట్టి మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ కంగ్రాస సూర్యగ్రహణం ఏర్పడటం వలన ప్రకృతి జీవనాశనాన్ని కోరుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటివరకు ప్రకృతిని నాశనం చేస్తూ వస్తూ ఉన్నారో ఆ జాతి వారు మెల్లగా నశించడం ప్రారంభమవుతుంది. ప్రకృతి వినాశనానికి శ్రీకారం చుడుతుంది. మానవుల్లో ఒకరి మీద ఒకరికి వైర్యం పెరుగుతుంది. ప్రస్తుతం ఉక్రెయిన్ దశ మధ్య యుద్ధం జరుగుతుంది. ఇలాంటి యుద్ధాలు పెద్దగా మారి ప్రపంచ యుద్ధం జరిగే అవకాశం కూడా ఉందని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ గ్రహణం తర్వాత పెద్ద పెద్ద రోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. 2019లో చూసుకుంటే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. ఆ గ్రహణం తర్వాతే వెంటనే కోవిడ్ వచ్చింది. 2020-21 సంవత్సరం వరకు దాని ఎఫెక్ట్ పోలేదు. 2022, 2023లో కొంచెం తేరుకున్నాము. ఈ గ్రహణం తర్వాత మన దేశంలో కూడా యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో అంతర్గతంగా తీవ్రవాదం పెరుగుతుంది. ఎలా అయితే సూర్యుడిని కప్పివేసిందో అలాగే మనందరినీ కూడా ప్రమాదాలు ఆ రింగులాగా చుట్టుముడుతున్నాయి. ఈ గ్రహణం హస్త నక్షత్రంలో ఏర్పడుతుంది కనుక హస్త నక్షత్ర జాతకులకు చాలా కష్టాలు వస్తాయి, చాలా నష్టాలు వస్తాయి. అంతేకాదు, ఈ గ్రహణం వలన ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి కూడా ఒడిదుడుకులు వస్తాయి. ఇక గవర్నమెంట్ మారే పరిస్థితులు కూడా రావచ్చు. అక్టోబర్ 2న ఏర్పడే కంగ్రాట్ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది 60 సంవత్సరాల తర్వాత వస్తున్న అతిపెద్ద గ్రహణం. గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అందరి మీద ప్రభావం చూపుతాయి. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశం మీద ఉంటుంది. కనుక ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిది. ఈ సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం అక్టోబర్ 2వ తేదీ బుధవారం మహాలయ అమావాస్య రోజు రాత్రి 9:13 ప్రారంభమై అక్టోబర్ 3వ తేదీ ఉదయం 3:17 ముగుస్తుంది. ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు కనుక దేవాలయాలు క్లోజ్ చేసే అవసరం లేదు. నైట్ టైం ఎలాగో టెంపుల్స్ క్లోజ్ చేసేస్తూ ఉంటారు. ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా క్లోజ్ చేయరు. అలాగే ఆహారం మీద దర్భలు వేయవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు. ప్రయాణాలకు పర్వాలేదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం కూడా లేదు. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదు. గ్రహణ సమయం అనేది ఒక వరం. కనుక గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకోండి, సూర్య ఆరాధన చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః ఇలాంటి మంత్రాలను జపం చేసుకోండి. ఇలా చేసుకుంటే కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. గ్రహణ సమయంలో ఎటువంటి మంత్ర ఉచ్చారణ చేసినా మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రాలు జపించండి. ఇది అక్టోబర్ 2న ఏర్పడే సూర్యగ్రహణం. నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య రోజు ఇంటిని ఇలా శుభ్రం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంటి ధనవర్షాన్ని మీ ఇంట్లో కురిపిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ అమావాస్య రోజున ఇంటిని ఇలా శుభ్రం చేసుకోవడం వలన అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రలు అవ్వచ్చు. నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైనది, మహిమాన్వితమైనది అమావాస్య. మరి అలాంటి అమావాస్య రోజున ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా శుభ్రం చేస్తే ఇంటికి లక్ష్మీదేవి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రులు ప్రారంభానికి ముందు మహాలయ అమావాస్యను దేశవ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవరాత్రుల ప్రారంభానికి ముందు రోజు అమావాస్య నాడు ఘంటాస్థాపన చేసి దుర్గా పూజ చేస్తారు. ఈ రోజునే జగన్మాత అవతరించిందని, మహిషాసురుణ్ణి అంతం చేసి అసురుల శక్తులను నాశనం చేసిందని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజుతో పితృపక్షం ముగిసి దేవీపక్షం ప్రారంభమవుతుంది. రావణాసురుణ్ణి సంహరించి సీతను విడిపించిన శ్రీరాముడు లంక నుంచి బయలుదేరే ముందు దుర్గాదేవిని పూజించింది కూడా ఈ రోజునే. ఈరోజు పితృదేవతలను నిష్టగా పూజిస్తారు. వారికి నచ్చిన ఆహార పదార్థాలు, దుస్తులు, పుష్పాలను సమర్పిస్తారు. మహాలయ అమావాస్య రోజు మధ్యాహ్నం 12 గంటలలోపు పితృదేవతలకు పూజలు, శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. పుణ్యతీర్థాల చెంత పితృదేవతలకు శ్రద్ధాకర్మలు జరిపించాలి. ఇలా చేయటం వలన పెద్దలు సంతోషించి సుఖశాంతులను ప్రసాదిస్తారని నమ్మకం. వారికి ఇష్టమైన పదార్థాలు, వస్త్రాలు సమర్పించి వాటిని బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా పుణ్యఫలం కలుగుతుంది. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. తోరణాలు కట్టి పూజ గదిని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజకంతా సిద్ధం చేసుకోవాలి. ఆ పైన నైవేద్యానికి ఆహార పదార్థాలు, పుష్పాలు, వస్త్రాలను సిద్ధం చేసుకొని వాటిని పితృదేవతలకు సమర్పించేందుకు వెండి పాత్రలను ఉపయోగించడం వలన ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఇలా చేయలేకపోతే తప్పకుండా అరిటాకులో నైవేద్యాన్ని సమర్పించాలి. ఇందులో సమర్పించిన నైవేద్యం వలన పితృదేవతలు సంతృప్తి చెంది తమ వంశీకులకు సుఖశాంతులను ప్రసాదిస్తారని ప్రగాఢ విశ్వాసం. పాయసన్నం, పప్పు, కూర ఇలా మహాలయ అమావాస్య రోజున నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే పసుపు గుమ్మడికాయను నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా మహాలయ అమావాస్య రోజు పెద్దలకు అంటే పితృదేవతలకు ఇలా శ్రాద్ధ కర్మలను నిర్వహించిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఆ మరుసటి రోజు నుండి దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. కాబట్టి పెద్దలకు చేయవలసిన కార్యక్రమాలను ఈ మహాలయ అమావాస్య రోజు ముగించుకున్న తర్వాత రాత్రులకు ముందు వచ్చే అమావాస్య అంటే ఈ మహాలయ అమావాస్య ఈ రోజుతో ముగుస్తుంది. కాబట్టి పెద్దలకు 12 గంటల లోపు వారికి చేయవలసిన కార్యక్రమాలను అనగా పిండ ప్రదానం, శ్రాద్ధాకారములు నిర్వహించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మరి ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో ఇటీవల కాలంలో సాధారణంగా చాలామందికి తెలియటం లేదు. సాధారణంగా ఇప్పుడు ఉన్న కాలంలో అందరూ కూడా బిజీ లైఫ్ అనుభవిస్తూ ఉన్నారు. ఈ బిజీ లైఫ్లో ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందో అన్న సంగతి మర్చిపోయారు. మన ఆచారాలను సాంప్రదాయాలను మర్చిపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఇంటిని ఊడుస్తూ ఉన్నారు. కానీ అలా అసలు చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. నవరాత్రులకు ముందు వచ్చే ఈ అమావాస్య రోజు ఇల్లు తడిగుడ్డ పెట్టేటప్పుడు నీళ్ళల్లో గల్లులుప్పు కొంచెం వేసి పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేశాక చీపురుని ఎలా పెడితే అలా ఇష్టం వచ్చినట్లు ఏదో ఒక మూలల్లో పెట్టడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఇలా పెట్టడం వలన సాక్షాత్తు శనిదేవుడు ఇంట్లో ప్రతిష్ఠించినట్లు అవుతుంది. శాస్త్రీయంగా ఇది మంచిది కాదు. వాస్తవానికి చీపురును ఈశాన్యంలో తప్ప ఏ మూలనైనా సరే పెట్టవచ్చు. మీ ఇంటి తలుపు వెనకాల చిన్న మేకు కొట్టి చీపురును మేకుకు తగిలించవచ్చు. ఎందుకంటే చీపురును లక్ష్మీతో సమానంగా పోల్చడం వలన ఇలా మేకు కొట్టి ఆ మేకుకు తగిలించడం ద్వారా చీపురు వంకర తిరగదు, ఎంతో మేలు కూడా కలుగుతుంది. అందరూ తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.